Hi friends, welcome to my baby vlogs.
బాగానే పడుతుంది.
వచ్చింది బాగానే.
టైం ఎంత అయింది బుడ్గా?
4:32.
చూపి.
మరి అప్పుడు టైం ఎంత అయింది?
కనబడతలే.
కనపడతల్లా.
స్వీటీ, ఇదిగో ఇటురా.
స్వీటీ.
ఇటురా.
ఆ కుక్క అయితే మా మరిదోళ్ళదండి, మా ఎమ్మడిపడి వచ్చింది. ఇక ఆటోలు అయితే వస్తున్నాయి. ఇక ఆ ఆటోలు ఎక్కి ఇప్పుడు బయలుదేరితే కానీ 5:30 పావుతక్కువ 6 అయ్యేళ్ళకి చేలోకి వెళ్తాము.
ఈరోజు అన్న లైట్ అయ్యవా?
ఇంకా చీకటిగానే ఉంటుంది చేలోకి వెళ్ళినా కానీ. ఇక దగ్గర దగ్గరకు వచ్చేసాం. ఇంకా చేలోకి అయితే వచ్చేసామండి. ఇదే చేను, మొన్న పెట్టిన చేను ఇంకా అవ్వలేదు. ఇక ఇవాళ రేపు ఇరితే ఈ చేను అయిపోద్ది.
ఉడిగా.
మా మరిది టాటర్ వేసుకొస్తున్నాడు. ఇక ఇదైతే మా మట్టి తోలుతున్నారు మా సోట్లో. ఇంకా నిన్న మిషన్లు ఆపేసరికి వాళ్ళు తోలుతున్నారు.
ఏదో నేను తీసుకెళ్ళాలి.
ఇదైతే ఇక మా మరిదండి ఆయన. ఇక మా అబ్బాయి ఈయన చేస్తున్నారు పని.
దీంట్లో దీంట్లో.
మొక్కలు పెట్టుకోవడానికి అయితే బాగుంటుందండి. మొక్కలు కూడా పెడతాను, అవి కూడా వస్తాయి వీడియోస్లో. ఈయనైతే మా చెల్లెలు ఆయన, మా మరిదే సొంతం.
పడినా బాధలే.
2 రోజులు నుంచి కూడా మట్టి తోలుతున్నారు. అయితే అక్కడ జేసీబీ పని చేయలేదని నిన్న ఆఫ్ చేసేళ్ళకి ఇవాళ తోలారు. ఇంకా అవ్వలేదు మట్టి తోలుతాం. మేమైతే ఇంక ఇప్పటికే 27 టిప్పులు 28 టిప్పులు తోలిచ్చాము. ఇంకా ఒక 5-6 టిప్పులు అయితే పట్టిద్ది మాకు. 30 టిప్పుల దాకా పోపియాలి మట్టి. అది మెరకంతా మాదేనండి స్థలం. ఇదైతే మా మరిది తోలిచ్చుకున్నాడు ఇంటి వెనకాల. ఇక సాయంత్రం అయితే ఇక ఇట్లా మా అత్తగారు మిరగాయలు తోడేళ్ళు కేజీలు లెక్కండి. కేజీ వచ్చి
కేజీలు లెక్క తొడేలు తెస్తుంది ఫ్రెండ్స్.
14 12 రూపాయలు ఇస్తారు కేజీకి. ఇక కాలేజీలో డ్యూటీకి వెళ్ళి వచ్చి ఇక సాయంత్రం ఖాళీగా ఉంటాం ఎందుకులే అని ఇలా 2 గంటలు ఉదయాన్నే 1 గంట తీసుకొని వెళ్ళిద్ది పనికి.
ఇది మాకు అలవాటేనండి, మిరగాయలు మంటలు ఏం ముట్టవు. ఇక ఇది మా హాలు. మాకైతే పంపులు వస్తున్నాయి. మా పిల్లని తీయమంటే వంటగది వీడియో తీసింది ఫ్రెండ్స్. ఇక నేను అంట్లు కడిగి ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేశాను. ఇక నేనైతే ఇక ఫ్రిడ్జ్ కడిగితే ఇక అరలన్నీ బిగెత్తున్నాను. ఇక వీడియో చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి ప్లీజ్. మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎట్లాగే వీడియో చూసిన వాళ్ళు ఎవరెవరు చూస్తున్నారో తెలియాలంటే మీరు ఒకసారి లైక్ చేయండి. ఇంక ఇది మా వంటగదండి. ఇక అవి పెట్టేసరికి ఇక మా పిల్లల్ని ఏమంటే కట్ట తీసింది వీడియో. ఇక అదైతే పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ ఇంకా ఉన్నాయి, ఇంకా పెట్టాలి, ఇంకా ఆరలేదని చెప్పి. ఇక ఈ చెరుకులు అయితే మేము కండిషన్ చేయనంటే చెరుకులు నరుగుతుంటే మాకు పాపం వాళ్ళు తలా ఒక 2 గళ్ళు ఇచ్చారు. ఇక అయ్యే నరుక్కొచ్చి ఆడ పెట్టాము. ఇక మధ్యాహ్నం తింటాం కుదరక ఇప్పుడు తిందాము. కానీ చెరుకు తింటే మంచిగా అరుగుదల అయిద్దని తెచ్చాను, పిల్లలు కూడా ఉన్నారు తింటారులే అని. చెరుకులు అయితే తీగనే ఉన్నాయి. వీడియోస్. ఇక బాయ్ ఫ్రెండ్స్.